Welcome to the Bird Media. నేను మీ పవన్ కృష్ణమూర్తి. పండగ సడేమియా అన్నట్టుగా చాలామంది స్కామ్ చేయడానికి కొత్త కొత్త దారులు ఎంచుకుంటున్నారు. మీ వాట్సాప్కి మంచి మెసేజ్ వస్తుంది, అది మీకు తెలిసిన వాళ్ళ దగ్గర నుంచే కావచ్చు, ఎవరైనా కావచ్చు. బట్ ఒక లింక్ స్ప్రెడ్ అవుతుంది, ఆ లింక్ కనుక మీరు నొక్కారా అంతే సంగతి. ఇది మొదట నకిలీ అనుకున్నాను కానీ నాకు నిజంగా 5,000 వచ్చింది, మీరు కూడా ప్రయత్నించి చూడండి. అంటే లింక్ నొక్కితే 5,000 వస్తుంది అంటే ఏ లింక్ పడితే ఆ లింక్ నొక్కేస్తే లింక్ తెగిపోద్ది. ఎస్, ఇది చాలా పెద్ద మోసం. ఎందుకంటే ఇది ఈ వెబ్సైట్లు వీళ్ళు క్రియేట్ చేసేది ఏది కూడా అన్నీ ఏదో నిబంధనలకి లోబడి చేసేవి కాదు, అన్నీ ఫేక్ అలర్ట్స్ ఇవన్నీ కూడా. సో నిన్నటి నుంచి మొత్తుకుంటున్నారు చాలామంది, నాకు పోయాయి, నాకు పోయాయి, అకౌంట్లు హ్యాక్ అవుతున్నాయి అని చెప్పని చాలామంది సోషల్ మీడియాలో పెడుతున్నారు. ఇది కంప్లీట్గా స్పామర్స్ చేసేటువంటి పని. మీ బ్యాంక్ అకౌంట్లు, మీ ఫోన్ మొత్తం కూడా వాళ్ళ చేతుల్లోకి వెళ్ళిపోతుంది తప్పితే ఏమీ లేదు. తర్వాత ఏడ్చి ఏం లాభం లేదు. So prevention is better than cure అన్నట్టుగా దీనికి సంబంధించి సోషల్ మీడియాలో క్లియర్గా చెప్తున్నారు. ఇలాంటి లింకులు ఓపెన్ చేస్తే కనుక మీ ఫోన్ మొత్తం హ్యాక్ అయ్యి మొత్తం డబ్బు పోతుంది, ఎవరో ఓపెన్ చేయకండి అనేది కూడా చెప్తున్నారు. అసలు ట్రాన్స్ఫర్ చేసేవాళ్ళు ముందుగా చూసుకొని చావండి అని చెప్పి కూడా తిడుతున్నారు కాస్త గట్టిగానే. ప్రజలకు హెచ్చరిక, 5,000 వస్తున్నాయంటూ వస్తున్న ఫేక్ లింకులు జాగ్రత్త. మొదట ఇది నకిలీది అనుకున్నాను కానీ నిజంగా నాకు 5,000 వచ్చాయి, మీరు కూడా ట్రై చేయండి అంటూ వాట్సాప్లో, ఫేస్బుక్లో లింకులు వైరల్ అవుతున్నాయి. ఇది పూర్తిగా అనుమానాస్పదమైనటువంటి మోసము, స్కామ్ అయ్యే అవకాశాలు చాలా ఎక్కువ. చివర్లో ఈ లింకులు చూసుకుంటే కనుక చివర్లో మీకు ఇప్పుడు వెబ్సైట్ ఏదైనా ఓపెన్ అవ్వాలంటే .in, .uk అనేవి ఆ దేశాలకు సంబంధించినటువంటి డొమైన్లు. అలాగే .com అనేది ఉంటుంది వెబ్సైట్కి, ఇలా పెట్టుకుంటారు. కానీ ఇక్కడ లాస్ట్లో .xyz అనేది ఉంది. సో ఏ ఫైనాన్షియల్ ఇన్స్టిట్యూషన్స్ కూడా పోనీ ఒకవేళ లాటరీ టికెట్లు ఇచ్చారనుకున్నప్పటికీ, లక్కీ లాటరీలు లేదు అంటే ఏదో ఒక వాళ్ళు చేశారన్నప్పటికీ XYZ అనేటువంటి డొమైన్ ఏ ఒక్కళ్ళు పెట్టుకోరు, ఎక్సెప్ట్ స్కామ్ చేసేవాళ్ళు తప్ప. అలాగే ఈ లింక్ ఓపెన్ చేయగానే వివరాలు, మీ ఓటీపీలు చెప్పండి, యూపీఐ డీటెయిల్స్ ఇవన్నీ కూడా హ్యాక్ చేసి వాళ్ళంతట వాళ్ళే క్లోన్ చేసేస్తారు. బ్యాంక్ అకౌంట్ నుంచి డబ్బులు పోవడం, మొబైల్ హ్యాక్ అవ్వడం, వ్యక్తిగత సమాచారం దుర్వినియోగం కావడం, సైబర్ నేరాలకు గురయ్యే అవకాశం ఉండడం, ఇవన్నీ కూడా దీనివల్ల జరిగేటువంటి పరిణామాలు. సో తప్పనిసరిగా మీరు పాటించాల్సినటువంటి సూచనలు దీనికి సంబంధించి, డబ్బులు వచ్చాయంటే వచ్చే లింకుల్ని ఎవరు క్లిక్ చేయకండి, తెలియని లింకుల్ని ఓటీపీలు, పిన్నులు, యూపీఐలు ఇవ్వకండి. అలాగే ఇతరులు ఎవరికి కూడా ఫార్వర్డ్ చేయకండి. నాకు వచ్చింది కదా ఎవడికో చేసా, అదేదో గతంలో పొద్దున్నే లేచి దేవుడిది వినాయకుడి విగ్రహాన్ని లేదంటే సాయిబాబా విగ్రహాన్ని ఒక ఫోటో పెట్టేసి ఇది 30 మందికి షేర్ చేయకపోతే ఈరోజు నువ్వు ఏదో అయిపోతావు అన్నట్టుగా పెట్టేవాళ్ళు దుర్మార్గపు మెసేజ్లు. అలాగే వీటిని కూడా నాకు ఎలాగో పోయింది కదా ఎవడో పంపాడు, నేను కూడా 10 మందికి పంపిస్తానంటే మీ జీవితాన్ని మీరు నాశనం చేసుకోవడం మాత్రమే కాదు, వాళ్ళ జీవితాలు కూడా నాశనం చేయడానికే మీరు ప్రయత్నిస్తున్నారు అనేది గుర్తుంచుకోండి. తర్వాత ఒకవేళ పొరపాటున లింక్ నొక్కారే అనుకుందాం, ఇమ్మీడియట్గా మీకున్నటువంటి ఫోన్ని స్విచ్ ఆఫ్ చేసి అవసరమైతే బ్యాంకు యూపీఐ అప్లికేషన్స్ ఏవైతే ఉన్నాయో వాటిని అన్ఇన్స్టాల్ చేసేసి మళ్ళీ ఇన్స్టాల్ చేసుకునేటప్పుడు మీ యూపీఐ పిన్నుల్ని కానీ మిగతాన్ని కూడా మార్చుకోండి. అది తప్ప ఇంకేం చేయడానికి లేదు. బ్యాంక్ కస్టమర్ కేర్కి సమాచారం ఇవ్వండి, నేను ఎటువంటి ట్రాన్సాక్షన్స్ చేయట్లేదు, ఇలా నా ఫోన్కి లింక్ వస్తే అనవసరంగా నొక్కాను, ఇలా జరిగిందని ఇమ్మీడియట్గా కస్టమర్ కేర్కి ఫోన్ చేస్తే వాళ్ళు ఒక 24 అవర్స్ అబ్జర్వేషన్లో పెడతారు, ఎటువంటి మిస్లీనియస్ ట్రాన్సాక్షన్స్ అందులో జరగనివ్వకుండా. సో డబ్బు సులభంగా వస్తుంది అని చెప్పని ఇలాంటి ఆఫర్లు ఇలాంటివన్నీ చూసుకొని నమ్మి తర్వాత మోసపోయి పోలీస్ స్టేషన్కి పరుగులు పెట్టి మా డబ్బులు పోయే మా డబ్బులు పోయే అంటే శాంతి భద్రతలను కాపాడేటువంటి పనిలో ఉండేటువంటి వాళ్ళకి మీరు కావాలని మీ అతి తెలివితో అనాలోచితంగా పోగొట్టుకున్నటువంటి డబ్బులు తెచ్చిపెట్టడానికి అంత సమయం ఉండకపోవచ్చు. సో ఎవరి డబ్బులు వాళ్ళే కాపాడుకోండి, అనవసరంగా డిజిటల్ అరెస్టుల పేరుతోటి. ఎందుకంటే ఎవ్వరూ మిమ్మల్ని డిజిటల్ అరెస్ట్ అనేది అసలు కాన్సెప్టే లేదు. సిబిఐ కావచ్చు, ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ కావచ్చు, ఏ అధికారులైనా సరే మిమ్మల్ని డిజిటల్ అరెస్ట్ అనేది చెయ్యరు, చెయ్యలేరు కూడా. ఆ పేరుతో వస్తున్న దాన్ని నమ్మేసి మీరు ఫలానా కేసులో ఇరుక్కున్నారట కదా, అందుకే మిమ్మల్ని మాట్లాడనివ్వకుండా చేస్తున్నాం, మేము ముంబై నుంచి ఫోన్ చేస్తున్నాం, నువ్వు ఇక్కడి నుంచి దుబాయ్కి ఏదో పార్సిల్ పంపించేవాడు కదా, ఒకవేళ బై ఫ్లూక్లో మీరు మాకు అక్కడ ఉన్నటువంటి వాళ్ళకి ఎవరికైనా పార్సిల్ పంపించినా ఏం పంపించారు అనేది మీకు తెలుసు డెఫినెట్గా. సో ఫోన్ చేసి మిమ్మల్ని అరెస్ట్ చేసేసాం ఇక్కడ అండి మా వాళ్ళు వస్తున్నారు అన్నారనుకోండి, ఫోన్ స్విచ్ ఆఫ్ చేసేయక్కర్లేదు, ముందు అవతలకు పోరా అనేసి కట్ చేసేయండి, కాల్ సరిపోతుంది, అంతకుమించి ఏం అక్కర్లేదు. సో ఇలాంటివి చాలా జరుగుతున్నాయి కాబట్టి గుర్తుపెట్టుకోండి. సైబర్ నేరగాళ్ల జోలికి మనమే వెళ్తున్నాం, ఆశతోటి మనమే వెళ్తున్నాం, ఉన్నదంతా సమర్పించుకుంటున్నాం, అవసరం అంటారా? సో పండగ పూట జాగ్రత్తగా ఉండండి. ఈ 5000 స్కామ్ లింక్ మాత్రం దయచేసి ఎవరు కూడా ఎంటర్టైన్ చేయకండి. For more updates keep watching the Bird Media.